హాయ్ అండి అందరికీ. ఈరోజు అలసందల పులుసు చేస్తున్నాను. ఈ పులుసు మేము ఎక్కువగా చేసుకుంటామండి ఇక్కడ రాయలసీమలో. అలసందలు, అనపకాయలు ఇక్కడ ఎక్కువగా వస్తాయి, పండుతాయి. కొంచెం ఆ సైడు హైదరాబాద్ సైడు తక్కువే కనిపిస్తాయి. ఎందుకంటే మా పిల్లల కోసం వెళ్తాం కదా, అక్కడ మార్కెట్లో సంతలో అసలు కనిపించవు మాకు. ఈరోజు ఎలాగో సాటర్డే కాబట్టి దీంతో పాటు అలసందల పులుసుతో పాటు చిత్రాన్నం చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కాబట్టి మీకు చూపించబోతున్నాను. ముందు అలసందల కూరకి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. అలసందలు 1/4 కేజీ తీసుకున్నాను. దీంట్లోకి ఖచ్చితంగా ఒక వంకాయ వేయాలండి. వేస్తేనే ఇది వాసన, నసురు వాసన లేకుండా బాగుంటుంది. టేస్ట్ కూడా వంకాయ వేయడం వల్ల చాలా బాగుంటుంది. చేసి చూడండి ఒకసారి. దీనికి ఒక మసాలా వేసుకోవాలి. ఒక తెల్లగడ్డ, చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క, చెక్క, 3 లవంగాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఎర్రగడ్డ. ఈ నాలుగుని గ్రైండ్ చేసుకుందాం మసాలాకి. తిరువాతకు ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు, టమోటా, ఆవాలు, జీలకర్ర, ఇంకా కావాల్సింది ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారం. ఇవన్నీ అలసందల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందు దీన్ని గ్రైండ్ చేసుకుందాం మసాలాను. కొబ్బరి, అల్లం, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, చెక్క, లవంగ, వీటిని ముందు గ్రైండ్ చేసుకుందామండి. ఉప్పు తర్వాత వేసుకుందాం. మసాలా మెత్తగా చేసుకున్నాను చూడండి, రెడీ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి రెసిపీ. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఒక 5-6 టీ స్పూన్ల మైన వేసుకుందాము. గ్రేవీ కర్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఇంత వేసుకున్నాను. మీరు మీకు తగ్గట్లు ఆయిల్ ఎంత వేసుకోవాలో చూసుకొని వేసుకోండి.
ఆయిల్ వేస్తేనే బాగుంటుంది.
గ్రేవీ కర్రీ మాత్రం ఆయిల్ వేస్తేనే మా ఇంట్లో బాగుంది అంటారు మా వారు. పప్పుకు చారుకు కొద్దిగా తక్కువ వేసినా ఏమనుకోరు. పులుసులకి, ఉప్మాకి, గ్రేవీ కర్రీలకి, నాన్ వెజ్కి
గ్రేవీకి ఆయిల్ ఉండేది ఉంటేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
లేదు అంటే ఆ మసాలా వాసన వస్తుందని అంటారు.
స్మెల్ వస్తుంది, ఆయిల్ పడాలి.
నాన్ వెజ్ చేసినా కూడా అంతే, ఎక్కువ వేస్తాను కొద్దిగా, మరీ ఎక్కువేం కాదు. ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయ, టమోటాలు అన్నిటిని వేసుకొని కొద్దిగా టమోటా లైట్గా మగ్గితే చాలండి. మరి మనము అలసందలు వేసినప్పుడు కొద్దిగా మగ్గనేస్తాం కదా, సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మగ్గితే చాలు. ఇవి మగ్గేలోపు ఇక్కడ వంకాయలు ముందే కోసి పెట్టుకోలేదండి, నేను ఇప్పుడు కోసుకుంటున్నాను. పుచ్చులు ఏముండదండి, బాగుంటాయి. తెల్లగా ఉంది చూడండి. చాలండి, కొంచెం మగ్గినాయి అంతే, ఎక్కువ మగ్గలేదు. ఇంతలోపు మసాలా వేసుకుందాము. ఈ అలసందల కూర కానీ అనపకాయల కూర కానీ నూనెంకాయ పులుసు లాగానే, వంకాయ గ్రేవీ కర్రీ లాగానే చపాతీ లేక బాగుంటుంది, పూరీ లేక బాగుంటుంది, రైస్ లేక బాగుంటుంది. మనం నైట్ టైమ్స్ చపాతీ చేసుకుంటాం కదా, మధ్యాహ్నము రైస్తో తిని రాత్రికి చపాతీ పూరి చేసుకొని చపాతీలేకి బాగుంటుంది. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం తక్కువ మంట, లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ మసాలా నేపుకుందామండి.
ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే కూరలు బాగుంటాయి అనే దానికి ఎందుకు చెప్పానంటే, మనం హోటల్లో బయట తినే ఫుడ్కి ఇంట్లో మనం చేసుకుని తినే ఫుడ్కి తేడా ఉంటుంది. వాళ్ళు ఆయిల్ ఎక్కువ సార్లు కాంచి కాంచి అదే ఆయిలే యూజ్ చేస్తారు. మన ఇంట్లో ఆ విధంగా చేయం కాబట్టి మనం కొద్దిగా ఎక్కువ వేసుకుని తిన్నా మనం ఇబ్బంది ఏమి ఉండదు.
మనం అన్నింట్లో వేయట్లేదు, వేయమని చెప్పడం లేదు, కొన్నిట్లో మాత్రమే వేస్తేనే టేస్ట్ అని అనుకుంటున్నాను.
అన్నింటిలో కొన్ని కొన్ని కూరలకు అంటే పట్టే కర్రీస్ మాత్రం పడితేనే ఆయిల్ టేస్టీగా ఉంటుంది.
గ్రేవీ టమోటాలు బాగా వేగిపోయినాయండి. కరెంట్ పోయిందండి. ఇప్పుడు అలసందలు వంకాయలు వేసుకొని వేపుకుందాం.
ఈరోజే తెచ్చినారండి, ఫ్రెష్గా ఉన్నాయి మార్కెట్లో. నేతగా అసలు చూడు గ్రీన్గా ఉన్నాయి, అసలు చూసేకే ముత్యాలు ముత్యాలు ఉన్నట్లున్నాయి. మా అత్తమ్మ అయితే ముత్యాలనే అంటుందండి ఒలిచేటప్పుడు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఒలుస్తుంది కదా, చూడమ్మా ముత్యాలు ఉన్నట్లున్నాయి చూడు ఎంత బాగా ఉన్నాయో, దేవుడు ఎట్లా పుట్టించినాడో దీని లోపల అని మా అత్త ఎప్పుడు అంటుంటుందండి. దీంట్లోకే కారము పడుతుందండి, 1.5 స్పూన్ పడుతుంది, 1/4 కేజీ కదా. 1 స్పూన్ ధనియాల పొడి, పసుపు, ఉప్పు. ఇప్పుడు కొద్దిసేపు వేపుకుందాము. కొంచెం ఈ అలసందలకి వంకాయకి కొంచెం ఉప్పు కారం అన్నీ పట్టేట్లు కొంచెం సేపు వేపుకుందాము. వేపుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని కుక్కర్ పెట్టుకుందాము. కొద్దిసేపు ఏగనివ్వండి, మగ్గని కొద్దిసేపు. మగ్గిపోయిందండి, బాగానే ఏగింది బాగా. వాటర్ వేసుకుందాము. కుక్కర్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఇదే నీళ్ళే సరిపోతాయి. హాఫ్ గ్లాస్ వేసుకున్నాను అంతే. అదే మనం మామూలుగా ఉడికించుకుంటే, ఇంతకుముందు అయితే మామూలుగానే ఉడికించుకుంటుంటిమి అలసందలు అనపకాయలు, ఒక చెంబు నీళ్ళు పడతా ఉన్నాయండి. ఇప్పుడు ఈ కుక్కర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒక్క విజిల్. నా పెళ్ళైన కొత్తల్లో మామూలుగా డైరెక్ట్గా ఉడికించుకుంటుంటిమి, అప్పుడు ఒక చెంబు నీళ్ళు పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఇప్పుడు వంట చేయడం ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెంట్లో
ఇప్పుడు లేడీస్కి కుక్కర్లు వచ్చి, మిక్సీలు వచ్చి, ఇవన్నీ వచ్చేసి చాలా ఈజీ అయిపోయింది.
<laughs>
వంట చేసుకోవాలనే ఓపిక ఉండాలా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు.
పెళ్ళైన కొత్తలో దోశకు ఎర్రగడ్డ కారం కూడా రుబ్బుతున్నామండి.
ఇంట్లోనే గ్రైండర్ వచ్చేసింది.
ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో కుక్కర్ పెట్టుకుందాము. కాకపోతే లో ఫ్లేమ్లో బ్యాక్ సైడ్ పెడుతున్నాను. ఒక్క విజిల్ చాలండి, నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోలేదు నేను, అవి ముందే బాగా ఏపినాను. ఒకే ఒక విజిల్ చాలు, ఒక విజిల్ అయితేనే తీసుకుందాము. తర్వాత చిత్రాన్నం చేసుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చేలోపు చిత్రాన్నం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. పచ్చిమిరపకాయలు, ఉప్పు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, శనగబ్యాళ్ళు, కొన్ని శనక్కాయ పప్పులు, ఆవాలు, పసుపు, జీలకర్ర. మామూలుగా అయితే ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఈ జనరేషన్లో పచ్చిమిరపకాయలను చిత్రాన్నంకి కోసే వేస్తున్నారండి. మేమైతే ముందు నుంచి మా అత్త కాలం నుంచి, మా అమ్మ వాళ్ళ కాలం నుంచి మేము పచ్చిమిరపకాయలను పేస్ట్ చేసి ఎంత కొద్దిగా చిత్రాన్నమైనా మేము ఖచ్చితంగా దీన్ని మిక్సీకి వేసే వేస్తాము. ఈ టేస్టే వేరే ఉంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. చూడండి, కావాలంటే ట్రై చేసి ఒకసారి.
పచ్చిమిరపకాయలు, ఉప్పు మిక్సీకి వేసుకుందాము. రైస్ అయిందండి, కొద్దిగా తీసుకున్నాను గిన్నెలోకి, చల్లారుతుంది. ఈలోపు మనము చిత్రాన్నంకి తిరువాత వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పులు, ఆవాలు డీమార్ట్లో తీసుకున్నానండి ఈసారి, మామూలు కిరాణా షాప్లో కాకుండా. చిన్న ఆవాలు వచ్చినాయి ప్యాకెట్. అది ఏ వంట చేసినా ఇట్లా వేస్తూనే పెనంలో ఫుల్ అంతా పడిపోతున్నాయండి. అర్థం కావడం లేదు ఏం చేయాలనో. మీకేమన్నా టిప్ తెలిస్తే చెప్పండి.
జంపింగ్ చేస్తున్నాయి.
జంప్ అవుతాండే. శనగపప్పులు వేసి అయిన తర్వాత శనగబ్యాళ్ళు వేస్తున్నాను. కట్టంతా అవుతున్నదండి. ఇంతకుముందు అయితే మామూలుగా లావుగా ఉండే ఆవాలైతే ఏం కాలేదు, కింద పడుతున్నాయి.
అవును, అన్ని కింద పడుతున్నాయి.
ఇదో ఇవి సన్నగా ఉన్నాయి చూడండి ఆవాలు, చాలా చిన్నగా ఉన్నాయి. డిమార్ట్లో తెచ్చుకున్నాను ఇది, ఆ విధంగా ఉంది. అయినా కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిందే, తప్పదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ వేయలేదు, దానికే ఘాటుగా ఉంది. పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తున్నాను, అందులో పసుపు కూడా వేస్తున్నాను చూడండి. కొద్దిసేపు ఏగనిద్దాము. దీంట్లోకి చల్లగా అయిందండి, నిమ్మకాయ పిండుకుందాము. రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని కలుపుకుందాము. ఈవెన్గా కలుపుకుందాం. చిత్రాన్నం కలిపేస్తున్నానండి, రెడీ అయింది. బౌల్లోకి తీసుకుందాము. చూడండి, చిత్రాన్నం అయింది. నెక్స్ట్ చూద్దాం, అలసందల కూర రెడీ అయిందేమో చూస్తాము.
రెడీ అయింది చూడండి. వంకాయ చూడు, ఎక్కువ మెదగలేదు, ఒకే విజిల్ ఇచ్చినాను. బాగా వంకాయ వంకాయ లాగానే ఉంది, ఎక్కువ చితికిపోలేదు. ఆయిల్ లైట్గా బయటకు వచ్చింది. ఇంకా సరిపోయినట్లే అండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిందండి. అలసందల పులుసు రెడీ అయింది. ఇది జొన్న రొట్టెలకు కూడా బాగుంటుందండి. జొన్న రొట్టెలు ఈ మధ్య ఎక్కువగా తింటున్నాము, లేదంటే బయట తెచ్చుకుంటున్నాం చేసుకోలేకపోతే. దాంట్లో కూడా గ్రేవీ కర్రీ బాగుంటుంది. రెడీ అయింది చూడండి. చిత్రాన్నం కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది పాతకాలం నాటి చిత్రాన్నము. ఈ విధంగా పేస్ట్ చేస్తే ఈ రెసిపీలు, ఈ అలసందల కూర చిత్రాన్నం రెసిపీ నేను చేసిన విధంగా చేసి చూడండి. నచ్చితే కన్నా మా ఛానల్ని Radhika vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.